rajanna దేవాలయాన్ని మూసివేస్తామని చెప్పి ఈ మధ్యలో పుకార్లు వినపడుతున్నాయి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఎన్నో చారిత్రాత్మకమైన పెద్ద పెద్ద దేవాలయాలను నిర్మించడం జరిగింది. ఎక్కడ కూడా ప్రజలకు దేవుణ్ణి దూరం చేయలేదు. వాళ్ళ భక్తిని, వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా rajanna ఆలయాన్ని మూసివేస్తా అంటే మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున హిందువులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో రకంగా ఇంకో విషయం ఏంటంటే దర్గా గురించి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం గాని, స్థానికంగా ఉన్న అధికారులు గాని, ఎమ్మెల్యే గారు గాని దర్గాకు సంబంధించి ఏ విషయం కూడా మాట్లాడతలేరు. మీరు వెంటనే దర్గాకు సంబంధించిన విషయాన్ని మీరు బహిర్గతం చేయాలి. దర్గా తీస్తారా తీయరా? తీయకుంటే మాత్రం రాను రాను రోజులలో ప్రభావితాలు బాగా ఆందోళనకరాలు స్టార్ట్ అవుతాయి. ఖచ్చితంగా దర్గాను అక్కడి నుండి తీసి వేరే వాళ్లకు వేరే స్థలం కేటాయించాలి. rajarajeshwara స్వామి దేవాలయంలో దర్గా ఉండకూడదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ కొన్ని సంవత్సరాలుగా కూడా మేము దాన్ని మేము ఆ సమస్యను చూపుతూనే ఉన్నాం. పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు కూడా ఎన్నోసార్లు హిందూ దేవాలయాల్లో దర్గాలు ఉండొద్దు అని చెప్పి వారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీరు rajarajeshwara స్వామి దేవాలయం బంద్ చేసిన దర్గాను అక్కడి నుంచి తీయకుండా భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.